నేను కంప్లైంట్ కూడా చేయను. అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. ఈ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పోతే ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేను? అదే కొంచెం అనకూడదు మీరు, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియదు ఇక తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. ఆ బస్సు కాలిపోలేదు, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పోతే 10 లక్షలు పోయేది, పోతే 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారు. ఏం పీకుతారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. 16,000 మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోళ్ళనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా కొడకల్లారా. ఈడేదో మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా. ఆ తుర్కోళ్ళ మొగాలు చూడాలి మీరు. తీ తీ అంట. లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి, వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటారు. నీకేం రంగా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాలి. మళ్ళీ ఆడిగలని వస్తుంది అనకూడదు. థర్డ్ జెండర్ కన్నా తక్కువ కొడకల్లారా మీరు. ఏం చేస్తారు? బస్సు కాల్చారు అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు. ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒకటి జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు, థర్డ్ నా కొడుకులు రే మీరు. పాపం అంత అంత ఏ రాండ్రా నా కొడకల్లారా, పడిపోయిందిరా రా. వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా, అశ్వత్థం చేపిస్తాను రా. దమ్ముంటే రాండ్రా నా కొడకల్లారా. ఏ తూ నీ అమ్మ నా కొడకల్లారా, రాడ్రా రాడ్రా. రేపు రండి, శివాలయం చూపిస్తా. 4 కోట్లు 3 కోట్లు అవుతుందిరా. గవర్నమెంట్ 20 లక్షలు ఇచ్చింది. 650 సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతగాని నా కొడుకు, తూ నీ అమ్మ చేతగాని నా కొడుకులారా, చేతగాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తున్నారండి, ఆ తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇంతకు Tadipatri నా కొడకలు? మీ శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారు రా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారు. దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, ఈ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. దానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలేమో తీయాలి, మొగలు చూడాలి వాళ్ళు మీరు. ఆచారం నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు. మీ చేతులు అయితే నీళ్ళు తెరుస్తుంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు కొజ్జా నాకు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొజ్జా నా కొడకల్లారా, కొజ్జా కాదు మీకు, అదే కొజ్జాగలు అనకూడదు, థర్డ్ జెండర్ తక్కువ నా కొడుకులు. అదేమని ఉంటే చేయండి రేపు శివరాత్రి వస్తుంది, రాడ్రా రేపు సంక్రాంతి వస్తుంది, రాడ్రా నా కొడకల నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా మీరు చెప్పేది, ఎందుకు మీకంట అది నా కొడకల్లారా చూడు నీ అమ్మ మీ బతుకులేదు. మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేట. బస్సు కలిసాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను. ఏం చేస్తారు? ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, ఈ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టారు. అంతకన్నా నీచంగా ఉందరా? ఏమైంది? 300 పోతేనే ఆ పోతే అసలు దీనికి ఎడతానా నేను? అదే.